Praise the Lord. యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామమున మీ అందరికీ నా శుభాభివందనములు. నువ్వు యేసయ్యతో మాట్లాడుతున్నావా? ఒక వ్యక్తి ఒక కుర్రవాణ్ణి పిలిచి, ఒరేయ్ మనిద్దరం కలిసి సర్కస్కి వెళ్దాం రారా అని అడిగాడు. అప్పుడు ఆ కుర్రవాడు, మా డాడీకి తెలియకుండా నేను ఏదీ చేయకూడదు అని నేను. అప్పుడు ఆ వ్యక్తి, మీ డాడీకి తెలియవలసిన అవసరం ఏముంది, సర్కస్కి వెళ్ళమని మీ డాడీకి నేను చెప్పను, నువ్వు కూడా చెప్పొద్దు, అప్పుడు మీ డాడీకి తెలియదు కదా, నిన్నేమీ అనరు, వెళ్దాం పదా అని అన్నాడు. అయ్యా, మా డాడీకి చెప్పకుండా సర్కస్కి వెళ్ళడం తప్పు. ఒకవేళ డాడీకి చెప్పకుండా సర్కస్కి వెళ్తే ఆయనకు తెలియపోవచ్చు, కానీ ఆ విషయం నాకు తెలుసు కదా. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా డాడీ ముఖాన్ని ఏ విధంగా చూడగలను? మా డాడీకి చెప్పకుండా మోసం చేసి ఆ తర్వాత ఆయన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి ధైర్యంగా చూడలేను. మా డాడీని చూడకుండా నేను ఉండలేను. కావున మా డాడీని చూడకుండా చేసే ఏ పాపమూ నేను చెయ్యను, కాబట్టే నేను మీతో రాను అని చెప్పాడట. మీ డాడీ అంటే ఎందుకురా నీకంత ప్రేమ అని అడిగితే, మా డాడీ మాకు చూపించే ప్రేమ దేవుని ప్రేమ. ఆయన దేవుణ్ణి ప్రేమిస్తాడు, ఆ ప్రేమను మాకు చూపిస్తారు. మా నాన్నను ముఖాముఖిగా చూడలేని పని నేను చెయ్యలేను అని అంటున్న ఆ కుర్రాడు తన తండ్రి ఎడల కనపరుస్తున్న గౌరవం, ప్రేమ నిజముగా అద్భుతం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో సుంకరి గురించి ఈ విధంగా వ్రాయబడి ఉంది. సుంకరి తాను చేసిన పాపమును బట్టి ముందుకు రావడానికి ధైర్యం చాలక దూరంగా నిలవబడి ఆకాశం వైపు కనులెత్తి దేవుని చూచుటకు ధైర్యం చాలక తన తల దించుకొని పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతడు నీతిమంతునిగా తీర్చబడెను. పాపం చేసేవాడు దేవుణ్ణి ముఖాముఖిగా చూడలేడు. పాపం చేసేవాడు దేవుని సన్నిధికి ధైర్యంగా రాలేడు. నీవు దేవుని ప్రేమించిన వాడవైతే ఆయన సన్నిధికి ధైర్యంగా రాగలగాలి. దేవునితో ముఖాముఖిగా మాట్లాడుకోగలగాలి. మోషే దేవుణ్ణి ప్రేమించినవాడు, దేవుని మాటకు లోబడినవాడు కాబట్టే దేవునితో ముఖాముఖిగా మాట్లాడుకోగలిగాడు. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఈ యొక్క వచనం మనం గమనించగలము. మనలో ఎంతమంది ప్రతిరోజు దేవుని సన్నిధికి ధైర్యంగా వెళ్ళి ఆయనతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాము? మొదటి యోహాను మూడవ అధ్యాయము ఇరవై వచనంలో ఈ విధంగా ఉంది. మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల మనము దేవుని ఎదుట ధైర్యం గలవారమగుదుము. మనుషుల ఎదుట, నీ భార్య, నీ భర్త, బిడ్డల ఎదుట మరియు దేవుని ఎదుట ధైర్యంగా తలెత్తుకోలేని పని ఏది చేయకు. తల దించుకునే స్థితికి ఎన్నడూ దిగజారకు. మొదటి తిమోతి నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఎవడును నిన్ను తృణీకరింపనీయకము. God bless you all.